నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
telangana వెనుకబడిన తరగతుల డెడికేటెడ్ కమిషనర్ భూసాని వెంకటేశ్వరరావుకి స్థానిక సంస్థల ఎన్నికల్లో bc reservation పెంచిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీసీలకు రిజర్వేషన్ పెంచకపోతే బీసీలకి జరిగే నష్టం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు కాసన్న యాదవ్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
దీనివల్ల బీసీల గొంతు నట్టేట ముంచిన పరిస్థితి వచ్చింది ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ద్వారా. ఈ మేము అడిగేది ఒకటి సార్, మేము ఎట్టి పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ మేనిఫెస్టో పెట్టి 42% అని ఇస్తామన్నారు. మా జనగణన చేసి 40% గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి వార్డు మెంబర్లు అదే స్థాయిలో ఉండాలి, సర్పంచ్లు అదే స్థాయిలో ఉండాలి, ఎంపీటీసీలు అదే స్థాయిలో ఉండాలి, జెడ్పీటీసీలు అదే స్థాయిలో ఉండాలి, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అదే స్థాయిలో ఉండాలి. సింగిల్ విండోలో కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. సింగిల్ విండోలో రిజర్వేషన్ లేదు సార్. సింగిల్ విండో ఈ సిస్టంలో బీసీ sc reservation అనేది లేదు.
సింగిల్ విండో మనకు పరిధిలో రాదు, అది కోఆపరేటివ్ యాక్ట్ కింద అవుతుంది కాబట్టి మన పరిధిలో రాదు.
అదే సార్, అదే సార్, రాదు కాబట్టి ఉన్నా కానీ కూడా మీ దగ్గర సూచన వచ్చిన తర్వాత ఇవ్వండి సార్. ఎట్టి పరిస్థితుల్లో మేము అంటున్నాం సార్, ఈ యొక్క మాకు 42% ఇట్లా మాకు ఇట్లా ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ మాకు రిజర్వేషన్ ఇస్తే అభినవ్ అంబేద్కర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అవుతారని వాళ్ళకు మేము ఈ telangana రాష్ట్రంలో బీసీల పక్షాన వాళ్ళ అధికారంలో ఉండడం కోసం వాళ్ళ సేవలను వినియోగించడం కోసం బీసీలను.